మొన్నటి వరకు లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని tdp శ్రేణులు డిమాండ్ చేశాయి. కొందరు మంత్రులైతే లోకేష్ కాబోయే సీఎం అంటూ గళమెత్తారు. అయితే ఇప్పుడు మన చిన్నబాబు సీఎం దగ్గరే ఆగిపోవడం ఏంటి, మా ఓడు పీఎం కావాలని గంటా కొట్టేశారు గంటా శ్రీనివాసరావు కొడుకు గంటా రవితేజ. ఏకంగా పీఎంగా లోకేష్ ను చూడాలని tdp శ్రేణులు ఆయన పరువు తీస్తున్నాయి. లోకేష్ పరువు తీస్తున్న tdp వాళ్లు మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. nara lokesh పీఎం ఎందుకు అవ్వకూడదు అని వారు ప్రశ్నిస్తున్నారు. మాజీ మంత్రి tdp ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కొడుకు గంటా రవితేజ సంచలన కామెంట్స్ చేశారు. అందరూ డిప్యూటీ సీఎం అంటున్నారు, పివి నరసింహారావు లాగా మా లోకేష్ అన్నయ్య ప్రధాని ఎందుకు అవ్వకూడదు, ఆయనను పీఎంగా ఏదో ఒక రోజు చూడాలనేది మా కోరిక అంటూ బాబు పేల్చాడు. పీఎం కావడం అన్నది 40 years politics అయినా మన చంద్రబాబుతోనే కాలేదు. ఇప్పుడు ఆయన కుమారుడు మొన్నటి వరకు ఎమ్మెల్యేగానే గెలవలేకపోయిన లోకేష్ వల్ల అవుతుందా? ఏదో తండ్రి ప్రోద్బలంతో గెలిచి మంత్రి పదవి కొట్టేసిన లోకేష్ ను పీఎంగా చూడాలన్న tdp శ్రేణుల కోరిక నవ్వుల పాలవుతోంది. మీరు గంటా రవితేజ కామెంట్స్ వీడియో చూసి మీ అభిప్రాయం చెప్పండి.
చాలా చూస్తున్నాం, ఆయన జర్నీ చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, why not PM of India? అందరూ డిప్యూటీ సీఎం అంటున్నారు నిజంగా. ఎందుకంటే మనకి చూసుకుంటే ఒకప్పుడు పివి నరసింహ గారు ఒకరే తెలుగు నుంచి పిఎం అయ్యగలిగారు. కానీ ఎవరికి తెలుసు, ఆ బాబా ఆశీస్సులో, దేవుడి ఆశీస్సులో ఉంటే లోకేష్ అన్నయ్య కూడా ఈ బర్త్డే పుట్టినరోజు మా మనస్ఫూర్తి కోరిక అయితే ఆయన్ని పిఎం గా ఏదో ఒక రోజు చూడాలని.